దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రియ ప్రభువు మన రక్షకుడైన Jesus Christ వారి పరిశుద్ధమైన నామములో మీకు శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధముగా మీ ముందుకు రావడానికి దేవుని యొక్క కృప అనుగ్రహించబడినందుకు దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఇంతవరకు మనలను ప్రేమించి మనకు ఆయుష్ను ఆరోగ్యం అనుగ్రహించిన దేవాది దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞులము, రుణస్థులము. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాము. దయచేసి జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటి కంటేను ఊహించు వాటన్నిటి కంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి ప్రియులారా, మీ అందరికీ కూడా చదివి వినబడేటువంటి వాక్యము ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఏమని రాయబడింది అని అంటే, మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను మరి అత్యధికంగా దేవుడు మన పట్ల చేస్తాడు. ఎలా చేస్తాడు అని అంటే, మనం దేవుని వాక్యంలో గమనించినప్పుడు అపోస్తుల కార్యములు గ్రంథము 3వ అధ్యాయము నుండి మనం చూసినప్పుడు అక్కడ ఒక కుంటివాడిని మనం చూడగలం. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. 2వ వచనం, 3వ అధ్యాయము 2వ వచనం. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురు యోహానును దేవాలయంలో ప్రవేశింప బోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా, పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. దేవునికి మహిమ కలుగునుగాక.
ఎవరైనా భిక్షం అడుక్కునే సమయంలో ఆ భిక్షకుని ఎదుటికి వచ్చినప్పుడు ఆశపడతాడు, ఏదైనా దొరుకుతుందేమో అని. కానీ ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులు ఆ దేవాలయం దగ్గరికి వచ్చి ఆ కుంటివాని వైపు చూస్తూ అంటున్న మాట ఏంటనంటే, నా 6వ వచనములో రాయబడిన మాట చదువుతున్నాను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలమును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ గమనించాము, మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగలిగిన శక్తిమంతుడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఏదైనా భిక్షము దొరుకుతుందేమో, ఏదైనా కానుక దొరుకుతుందేమో, ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని ఆశపడ్డాడు. కానీ దేవుని శిష్యుడు, దేవుని భక్తుడు అంటున్నాడు, నా దగ్గర వెండి లేదు, బంగారం లేదు, ధనము లేదు, కానీ నేను దేనైతే కలిగి ఉన్నానో, ఏదైతే కలిగి ఉన్నానో అది నేను నీకు ఇస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నిలువుమని చెప్పినప్పుడు ఆ చెప్పిన వ్యక్తి ఆ కుంటివాని చెయ్యి పట్టుకొని లేపాడండి. దేవుడు లేవనెత్తువాడు. అతను హృదయంలో ఏదైనా కావాలని అనుకున్నాడే కానీ దేవుని యొక్క గొప్ప కార్యం జరిగిందంటే అతను స్వస్థత గురించి ఇక్కడ చెప్పబడిందండి. పుట్టినది మొదలుకొని కుంటివాడుగా ఉండి భిక్ష అడుకుంటున్న వ్యక్తిని దేవుడు తన సేవకుల ద్వారా చేసిన గొప్ప కార్యం. అంత మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో చాలా చాలా అమూల్యమైనటువంటి కార్యాలు ఇలాంటి ఎన్నో ఉన్నాయి. కాబట్టి నా ప్రియమైన దేవుని ప్రజలారా, బిడ్డలారా, మీరు ఎవరైనా కావచ్చు, మీ హృదయంలో ఉన్నది కొంచెమే కావచ్చు, ఆవగింజంత విశ్వాసం మీలో ఉంటే చాలు, దేవుడు ఎంత గొప్ప కార్యమైనా చేయగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా మనం గమనిస్తే ఇంకొక విషయాన్ని చెప్పాలని ఆశపడుతున్నా. అన్న గొడ్రాలు, ఆమె దేవుని సన్నిధికి వచ్చి ఒక్క మాట అడిగింది దేవుణ్ణి, దేవా, నేను గొడ్రాలు కూడా నాకు ఇష్టం లేదు, నా గర్భమున ఒక మగబిడ్డను దయచే ప్రభువా అని అన్నప్పుడు దేవుడు ఆమె మొర్ర ఆలకించి ఆమెకు ఒక మగబిడ్డనిస్తాడు. ఆ మగబిడ్డను ఇచ్చినప్పుడు ఆమె తీసుకున్న తీర్మానం ఏంటంటే, నేను నీ సన్నిధిలో విడిచిపెడతానని చెప్పిన మాట ప్రకారము ఆమె చేసింది, మాట ఇచ్చింది. అయితే దేవుని యొక్క సంకల్పం ఎంత గొప్పదనంటే, ఆమె ఒక మగబిడ్డని అడిగింది, కానీ ఆయన ఆ ప్రవక్త అయినటువంటి సమూయేలుని ప్రవక్తగా మార్చి ఇశ్రాయేలులకు న్యాయకర్తగా, ఇశ్రాయేలులకు ఒక న్యాయాధిపతిగా, ఇశ్రాయేలులకు ఒక ప్రవక్తగా, ఒక యాజకుడిగా దేవుడు నియమించాడు. ఒక అటువంటి పరిచర్య భూమి మీద ఇంకెవ్వరికి ఇవ్వబడలేదండి. చూడండి, ఒక మగబిడ్డ అడిగింది, ఒక సంతానం అడిగింది. దేవుని యొక్క ఉద్దేశంలో ఆమె గర్భంలో ప్రవక్తను చూస్తున్నాడు, ఒక యాజకులు చూస్తున్నాడు, ఒక న్యాయాధిపతిని చూస్తున్నాడు. మొట్టమొదటి ప్రవక్త భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది సమూయేలే. దేవుని కార్యములు మన కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరము కానేవు. కానీ మనం అడిగేటువంటిది దేవునికి తెలుసు. హృదయములో మన ఆలోచన చాలా చిన్నదిగానే ఉండొచ్చు, కానీ దేవుడు నీ భవిష్యత్ అంతటికి సరిపడేట్టు కార్యాలు దేవుడు చేయగలడు. ఇటు కార్యములను ఇంకా మన జీవితంలో అనేకములు జరిగించి ఆయన నామానికి మహిమ తెచ్చుకున్నట్లు దేవుడు మనల్ని వాడుకొనుగాక. ఆమేన్.